ధ్యానాంశం tappipoyina kumaarudu రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి తప్పిపోయిన కుమారుని యొక్క మరి ఉపమానాన్ని రెండవ భాగంగా ఈ దినాన మనం ధ్యానం చేస్తున్నాం. మరి నిన్నటి దినాన ఆ తప్పిపోయిన కుమారుడు అంటే గృహం నుంచి తనకు రావాల్సినటువంటి యావదాస్తిని తీసుకుని మరి దూరదేశము ప్రయాణమై వెళ్ళాడని, వెళ్ళినప్పుడు తన స్నేహితులు ఆ యొక్క మరి తప్పిపోయిన కుమారుడు, ఆ చిన్న కుమారుడు నాశనంలో ఎలాంటి పాత్ర వహించారనే విషయాలను గురించి సమకాలీనటువంటి మన పరిస్థితులను మన కుటుంబాలను పోల్చి మనం ధ్యానం చేయటం జరిగింది. సరే, ఆ విధంగా జరిగినప్పుడు ఆ కుమారుని దగ్గర ఉన్నటువంటి యావదాస్తి వెళ్ళిపోయింది, ఆస్తి పోయింది, అలాగే తను తెచ్చుకున్న డబ్బులు సమస్తము పోయినాయి, తనతో వచ్చిన స్నేహితులు కూడా విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఒక్కడిగా ఉన్నాడు, ఆకలేస్తుంది, ఎవరు ఆదరించేటటువంటి వారు లేరు. అదే దగ్గరుంటే తండ్రి అయితే ఎంత నష్టపరిచిన ఆకలంటే నేనున్నాను అని తల్లి తండ్రి ఆదరిస్తారు. కానీ స్నేహాలు తెచ్చిపెట్టుకున్నటువంటి ఈ విధమైనటువంటి బంధుత్వాలు ఎలా ఉంటాయంటే వారు మాటల్లో ప్రాణాన్ని చూపిస్తారు, నువ్వే నా సర్వస్వం అంటారు కదండి. చాలాసార్లు చాలా మంది మోసపోతున్నప్పుడు జరిగే పర్యవసానాలను నేను చూస్తూ ఉంటాను. వారు ఇలాగ ఆర్థికంగా నష్టపోయాం, కుటుంబ పరంగా నష్టపోయాం అని చెప్తూ ఉంటారు. అలా నష్టపోయినప్పుడు కారణం ఏంటని అడుగుతున్నప్పుడు నన్ను ఎంతగానో నమ్మించారండి, నేనే ప్రాణం అన్నారు, నువ్వు లేకపోతే బ్రతకలేనన్నారు అని తెలియపరుస్తూ ఉంటారు. నిజంగా ఆ మాటలు నమ్మి వీరుకున్నటువంటి సర్వాన్ని ఖర్చు పెట్టడం, సర్వాన్ని అర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత అవకాశం వచ్చినప్పుడు వారు ఎటైనా సరే దూకి పారిపోవడం జరుగుతుంది. అప్పుడు ఒంటరిగా మిగిలినప్పుడు ఆ యొక్క ఖర్చు పెట్టినటువంటి ధనం, ఖర్చు పెట్టినటువంటి ప్రేమ, ఖర్చు పెట్టినటువంటి సమయము, ఖర్చు పెట్టినటువంటి సమస్తము కూడా తిరిగి రానటువంటిదిగా ఉంటూ ఒక్కసారిగా మనల్ని మనం పరీక్షించుకుంటే దుఃఖము, కన్నీళ్లు మిగులుతాయి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా గమనించండి. ఎవరి మీదో సంబంధం లేని వారి మీద అధిక ప్రేమ పెంచుకోవటం, అతిగా ఆధారపడడం అనేటువంటిది అవివేకమైనటువంటిది. అలాంటి అవివేకంతో చాలా మంది చేసేది ఏంటంటే ఆఖరికి కుటుంబాలను, బిడ్డలను చాలా వరకు నష్టపోతున్నారు, వదులుకుంటున్నారు. ఏదో చూసి చూడండి, శాశ్వతంగా ఉండి ఇచ్చేటువంటి దేవుని ప్రేమతో పాటు దేవుడు ఏర్పాటు చేసినటువంటి కుటుంబాన్ని కూడా చాలా మంది నష్టపోతున్నారు. కారణం ఏంటంటే ఇలాంటి మాటలు వింటున్నారు, ఇలాంటి స్నేహాల వల్ల. కనుక ఈ పరిస్థితుల్లో మనం చూస్తున్నప్పుడు ఈ చిన్న కుమారుడు తన దగ్గర ఉన్నటువంటి సమస్తము పోయింది, ఆదరించేవారు లేరు, తిన్నటువంటి వారు ముఖం చాటేశారు. అలాంటి పరిస్థితుల్లో ఈ చిన్న కుమారుడు ఏం చేశాడయ్యా అన్నట్లయితే ఒక చిన్న పనికి అతను చేరాడు. చూద్దాం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగు నుంచి చూసినట్లయితే, అదంతయు ఖర్చు చేసిన తర్వాత దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్లి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులు మే మేపుటకు తన పొలంలో వానిని పంపెను.
ఇక్కడ చూడండి, ఒక పనిని అప్పగించాడండి. ఏం చేయ పని అన్నట్లయితే పందులు మేపేటటువంటి పని. బహుశా పందులు మేపే పని ఏమైతే ఉందలేండి, కష్టపడి పని చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడైనా బుద్ధి వచ్చింది అనుకోవటానికి పందులు మేపేటటువంటి పరిస్థితిని గురించి ఆలోచన చేసినట్లయితే అక్కడ యూదుల యొక్క సంప్రదాయ ప్రకారము పంది అనేటువంటిది చాలా అపవిత్రమైనటువంటిది. మనం చూస్తాం లేవికాండం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో, వాటి మాంసము మీరు తినకూడదు, వాటి కళేబరములను ముట్టకూడదు, అవి మీకు అపవిత్రములు. ఆ ధర్మశాస్త్ర కాలంలో చెప్పబడిన మాట ఏంటయ్యా అన్నట్లయితే, ఆ విధమైనటువంటి పంది అనేటువంటిది ధర్మశాస్త్రం కంటే ముందు కూడా చెప్పబడి ఈ విధమైనటువంటి మరి జంతువు అపవిత్రమైనటువంటిదిగా ఎంచబడింది. ఈ అపవిత్రమైనటువంటిగా ఎంచబడినటువంటి ఈ పందుల యొక్క పెంపకానికి ఈయన కుదిరాడు. ఒక ఆయన దగ్గరికి వెళ్ళాడు, మీ దగ్గర నాకు పని ఏదైనా ఇప్పించండి, ఆకలితో చచ్చిపోతున్నాను అన్నాడు. ఆయన ఏం చేశాడు, సరే నా పొలంలో పలానా చోట పందులు ఉన్నాయి, వాడి దగ్గరికి వెళ్ళి ఆ పని చూడు అన్నాడు. ఈయన అక్కడికి వెళ్ళాడు. అంటే చూడండి, ఇక్కడ పని చేసుకోవడం తప్పులేదు, కానీ అతని స్థితి ఎలా దిగజారిపోయింది అనే విషయాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆలోచన లేనటువంటి పనులు, తల్లిదండ్రులు మాటకు అవిధేయులవటము, తల్లిదండ్రుల మాటలను లెక్క చేయకపోవటము, స్నేహితుల మాటలను లెక్క చేయటం అనేటువంటి ఈ సందర్భంలో జరిగేటువంటి పర్యవసానం ఏమి వస్తుందయ్యా అన్నట్లయితే ఇదే వస్తుంది కదండి. తక్కువ స్థాయి పనికి ఇంకా ఎందుకయ్యా పనికి ఒప్పుకున్నాడు అన్నట్లయితే ఇక తినకపోతే చచ్చిపోతాడు, తినడానికి లేదు, తాగడానికి లేదు, అలాంటి పరిస్థితికి వచ్చేశాడు. అలాంటి పరిస్థితుల్లో ఏ పనైనా చేయొచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం, ఇలాంటి పని వచ్చినప్పుడు నీచమైన పని అంటే ఈ యొక్క పందులు మేపటం అనే కాదు, కానీ ఇంకా నీచమైన పని, దొంగతనాలకు అలవాటు పడే వాళ్ళు ఉంటారు, మోసాలకు అలవాటు పడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే తెచ్చిన ఆస్తి అయిపోయింది, ఆత్మాభిమానం చంపుకుని ఏమీ చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో మోసాలకు సైతము, నేరాలకు సైతము పాల్పడేటువంటి వారిని మనం చాలా వరకు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. ఏంటి అన్నట్లయితే వారు అధిక ఖర్చుకు అలవాటు పడిపోయారు. ఖర్చు కొనసాగించాలంటే ఏం కష్టపడితే అంత ఆదాయం వస్తుంది. తండ్రి అంటే కొన్ని సంవత్సరాలు కష్టపడి పెట్టాడు గనక దాన్ని ఆర్థిక పూర్వంలో కొన్ని రోజుల్లోగా ఆర్పేశారు కదండి. ఆయన లక్షలు ఖర్చు లక్షలు సంపాదించడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ లక్షలు ఖర్చు పెట్టడానికి ఈయనకి కొన్ని రోజుల్లో ఖర్చు పెట్టేశాడు. కొన్ని రోజుల్లో ఖర్చు పెట్టేశాక మళ్లీ లక్షలు కావాలంటే తండ్రి దగ్గర అయితే లేదు. పోనీ ఈయన లక్షలు సంపాదించే ఆ శక్తి ఉందా అంటే ఖర్చు పెట్టే జ్ఞానం ఉంది కానీ రూపాయి సంపాదించే జ్ఞానం లేదు. కనుక లక్షలు కావాలంటే, అంత పెద్ద మొత్తం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మోసాలు చేయాలి, దొంగతనాలు చేయాలి. అలాగే ఈ రోజుల్లో చాలా మంది యువత చెడు మార్గాలకు వెళ్లేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వారు నేర ప్రవృత్తికి అలవాటు పడిపోయేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
తనకు దయచేసి గమనించండి, ఒక చెడ్డ వలన, స్నేహితుల వలన కలిగేటువంటి అనర్థాలు ఎన్ని రకాలుగా ఉంటాయనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ తప్పిపోయిన కుమారుని ఉపమానంలో ఆ చిన్న కుమారుడు చేసినటువంటి మరి తక్కువ స్థాయి పనిగా ఎలాగుందో ఈ రోజుల్లో కూడా చాలా మంది ఈ యొక్క దిగజారినటువంటి పనులు చేస్తూ వారి కాలాన్ని గడుపుకోవటానికి మరి చాలా మరి చెప్పలేనటువంటి పనులు చేసేటటువంటి వారు మనకు తారసపడుతూ ఉంటారు. కారణం ఏంటంటే వారికి డబ్బు కావాలి. డబ్బు గురించి, విలాసవంతమైనటువంటి జీవితం గురించి ఏ తప్పైనా చేసేస్తా ఉంటారు. అలా చేస్తూ మరింత నీచమైనటువంటి స్థితిలో జీవించేటటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే పాపపు స్థితి ఇంకా లోతుకి ఇంకా లోతుకి ఎలా నడిపిస్తుందనే విషయం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అక్కడ తప్పిపోయిన కుమారుడు మొట్టమొదటిగా తండ్రిని విడిపడడం, ఆ సహవాసాన్ని కోల్పోవడం పెద్ద తప్పు. స్నేహితులు మాటలు వినడం మరింత తప్పు. తన యొక్క ఆస్తినంతా కూడా దుర్వ్యాపారం చేశాడు. ఇక మరొక అలాగా పాపము ఒకదాని వెంబడి ఊబిలాగా లాగుతూ ఉంటుంది. ఒక పొరపాటు వెంబడి ఒక పొరపాటుని పాపం అనేటువంటిది కొనసాగుతూ మరి ఆ స్థితికి, నీచమైనటువంటి స్థితికి తీసుకొస్తూ ఉంది. అలాగనే ఇక్కడి పరిస్థితుల్లో మనం చూసినప్పుడు ఇతడు ఆ యొక్క పందులు మేపేటటువంటి ఆ పనిలో కుదిరాడు. చూడండి, ఆ కుదిరిన తర్వాత ఆకలికి ఏం చేశాడో ఇంకా చూద్దాం. పదహారు వచనం, వాడు పందులు తిను పొట్టులో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చిందో చూడండి. ఇక్కడ ఆ పందులు కేసేటటువంటి పొట్టు, ఆ పందులు కేసేటువంటి ఆ గ్రాసం ఏదైతే ఉందో ఆ ఆహారాన్ని తినడానికి ఆశపడ్డాడు గాని అది కూడా దొరకలేదు. అది తిందాము అనేటువంటి ఆశ కలిగి ఉన్నాడు. అయితే అది అది చూసేసరికి అది కూడా దొరకలేదు. అంటే పాపము వలన వచ్చేటువంటి స్థితి మనిషిని ఎంత దిగజారేటటువంటి స్థితికి, ఎంత భయంకరమైనటువంటి స్థితికి దిగజారుస్తుందో ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అత్యాశకు పోవటము, విలాసవంతమైనటువంటి జీవితము, ఖరీదైనటువంటి జీవితము, స్నేహితులతో ఉండే జీవితమే శాశ్వతం అనుకోవటము, ఇలాంటి విషయాలనేటువంటివి ఎక్కడికి నడిపించబడతాయో జాగ్రత్తగా గమనించండి. నిజానికి స్నేహాలు అనేటువంటివి విలువైనటువంటివి, కానీ స్నేహాలు అనేటువంటివి చెడ్డ స్నేహాలుగాను, అతిమించినటువంటి సహవాసం ఎవరితోనూ మంచిది కాదు కదండి. అతికి మించినటువంటి సహవాసం ఎవరితో కూడా మంచిది కాదు. ఎందుకంటే మన కుటుంబాల్లో దేవుడు మనకిచ్చినటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు చాలా మంది ఏం చేస్తారంటే వీటన్నిటినీ కాదని స్నేహాన్ని నమ్ముకోవడం అవివేకం అవుతుంది. మనకు ఇవ్వబడినటువంటి తల్లిదండ్రులు, తోబుట్టువులు, భార్య, భర్త, పిల్లలు, ఈ యొక్క బాంధవ్యాలన్నిటితో కలుపుకుని స్నేహాన్ని కలుపుకోవాలి. కానీ వీటన్నిటినీ త్యజించి నాకు స్నేహమే కావాలన్నట్లయితే చివరి పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని యొక్క మాటలు మన జీవితానికి, ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేటువంటి మాటలు. జాగ్రత్తగా గమనించండి. మన జీవితాలు, బ్రతుకులు మారడానికి, సరిగా కట్టుకోవడానికి దేవుని విలువైనటువంటి సమాచారం మనకు అందించబడుతుంది.
ఇక ఇలాంటి పరిస్థితుల్లో తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు ఈ యొక్క చిన్న కుమారుడు. నష్టం వచ్చింది, కష్టం వచ్చింది, బ్రతకలేనటువంటి పరిస్థితి వచ్చింది. తండ్రి గుర్తొచ్చాడు. చూడండి ఆ పదిహేడవ వచనం, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడికి ఆకలికి చచ్చిపోవచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్లి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పెదననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. ఇక్కడ విషయాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే ఇతడు పాపపు స్థితిలో పూర్తిగా మునిగిపోయాడు. పూర్తిగా మునిగిపోయాక ఇక తండ్రితో ఉండేటువంటి సహవాసం లేదు. తండ్రి సహవాసాన్ని వద్దనుకుని వచ్చేశాడు. ఇక ఈ పాపపు స్థితిలో కూరుకుపోయినటువంటి పరిస్థితిలో ఈ కుమారుడు మరలా మారు మనసును గురించి ఆలోచన చేస్తున్నాడు. ఈ ఉపమానంలో ముఖ్యమైనటువంటి ఘట్టం ఇదే, అతడు మారు మనసు పొందటం. ఒక స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి మరలా తన జీవితాన్ని, బ్రతుకును మార్చుకునేటువంటి స్థితి. మనం ముందే చెప్పాం, ఉపమానాల్లోకి ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు యొక్క ఉపమానం ముత్యం లాంటిదని, అతి ప్రాముఖ్యమైనటువంటిదని. కనుక ఇక్కడ చూసినప్పుడు ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు గృహం విడిచి వెళ్లిపోయాడు, దుర్వ్యాపారం చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఒక వ్యక్తి మరలా తండ్రిని చేరుకోవటం, ఇది చాలాసార్లు మనం వింటూ ఉంటాం, ఇందులో కొత్త ఏముంది అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితాలకు అన్వయించుకునేటప్పుడు ఒక పాపపు స్థితికి అలవాటు పడిపోయినటువంటి వ్యక్తి తన ఆ యొక్క దురభిమానాన్ని చంపుకుని మరలా వెనక్కు తిరగటి రావటం అనేటువంటిది చిన్న విషయం కాదు. జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి పాపంలో మునిగిపోయాడు. ఇక్కడంటే ఆకలి అనేటువంటి బాధను వ్యక్తపరచడం జరిగింది, కానీ నిజానికి ఉద్దేశం ఏంటంటే అతడు ఒక పాపపు స్థితిలో మునిగిపోయాడు, లోకంలో కలిసిపోయాడు. ఈ కలిసిపోయిన వ్యక్తి మారు మనసు పొంది తిరిగి తండ్రిని చేరుకునేటువంటి సమయంలో చాలా తెగువ కావాలి, నిర్ణయం కావాలి, ధైర్యం కావాలి, బలమైన స్థిరమైన నిర్ణయం కావాలి. ఈ రోజుల్లో ఇది చాలా మందికి లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, పాపపు స్థితిలో కలిసిపోయిన వారు, లోకంలో కలిసిపోయిన వారు, దుర్వ్యాపారాల్లో జీవించేవారు, చెడ్డ సహవాసాలు స్నేహాల్లో జీవించేవారు చాలాసార్లు విడిచిపెట్టి ఆత్మీయంగా దేవునిలో బ్రతుకుదాము అనుకుంటూ ఉంటారు. కానీ ఆ పాపాన్ని వదిలిపెట్టలేనటువంటి పరిస్థితి, ఆ పాపపు ఊబిలో నుంచి రాలేనటువంటి పరిస్థితి. ఈరోజు చాలా మంది నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమంటూ ఉంటారు. కారణం ఏంటంటే, నాకు దేవుడు అంటే చాలా నమ్మకం అండి, నా జీవితంలో ఒక పాపం ఉంది, దాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను, కానీ ఏదో ఒక రోజు విడిచిపెడతానండి, ఇప్పుడైతే కాదండి అంటూ ఉంటారు.
జాగ్రత్తగా గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా. కనుక ఇక్కడ ఈ యొక్క ఉపమానంలో చాలా ముఖ్యమైనటువంటి భాగం ఇది. ఒక పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని విడిచి ఇది తప్పని తెలుసుకుని దాన్ని అక్కడ విడిచిపెట్టి మరొక నూతన స్థితిలోనికి రావటానికి చేసే ప్రయత్నం ఇదే మారు మనసు, ఇదే రక్షణ అనుభవం. ఈ రోజుల్లో చాలా మందికి ఇది లేకపోతుంది. చాలా మంది అనుకుంటున్నారు కదా, ఆ స్థితిలోనే ఉండి మేము మరలా క్రీస్తులోనే జీవిస్తున్నాము, మేము క్రీస్తు క్రైస్తవులుగా ఉంటున్నాము, క్రీస్తును కలిగి ఉంటున్నాము అనుకుంటున్నారు. ఆ స్థితిని విడిచిపెట్టకనంతసేపు కూడా నీవు క్రీస్తుని కలిగి లేవు. ఇక్కడ చూడండి, నిజానికి ఇతను తండ్రి గృహాన్ని విడిచి వెళ్లిపోయాడు. ఏమండి, ఆ స్వాస్యాన్ని తీసుకుని వెళ్లిపోయి దుర్వ్యాపారం చేశాడు. అయితే ఇతడు మరలా తండ్రికి ఫోన్ చేసో వర్తమానం పంపో, నైనా నేను తెచ్చుకున్న డబ్బులు అయిపోని నాకు మరలా కొంత డబ్బును పంపించు, నేను ఇక్కడ జీవిస్తాను, నేను కష్టంలో ఉన్నాను అంటే అక్కడ వర్తించేది కాదు. అక్కడ అలాంటి వర్తింపు ఎలాంటిదయ్యా అన్నట్లయితే, ఒక వ్యక్తి తన పాపంలోనే ఉంటూ నేను క్రైస్తవుణ్ణి, క్రీస్తుని కలిగి ఉన్నాను, నా అవసరతల నిమిత్తం నేను ప్రార్థన చేస్తాననేటువంటి అవివేకమైనటువంటిది. జాగ్రత్తగా గమనించండి. కనుకప్పుడు ఆ వ్యక్తి నేను కష్టంలో ఉన్నాను, నష్టంలో ఉన్నాను, నాకు సహాయం చేయటానికి కొంత పనివారిని పంపించు, కొంత డబ్బు పంపించు అని అన్నట్లయితే సహాయం అందే ప్రక్రియ కాదు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, నువ్వు పాపపు స్థితిలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే నీ ప్రార్థన అలాంటిదే. నీ ప్రార్థన ఆ విధమైనటువంటి పోలిక కలిగిందే. నేను ఈ పాపపు స్థితిలోనే ఉంటాను, కానీ నువ్వు నాకు సహాయం పంపించు, నేను ఇందులోనే కొనసాగుతాను అని. కానీ tappiపోయిన కుమారుని ఉదంతంలో మనకు స్పష్టంగా కనిపించేటువంటి మారు మనసు, మార్పు, దేవునికి ఇష్టమైన పని ఏంటంటే ఆ స్థితిని అక్కడ విడిచిపెట్టి లేచి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ మాటలు తను నిర్ణయించుకున్నాడో ఆ నిర్ణయాన్ని చూసి లేచి తన తండ్రి వద్దకు బయలుదేరాడు. ఇది ధైర్యంతో కూడినటువంటిది, ఇది శక్తితో కూడినటువంటి నిర్ణయం. ఇలాంటి నిర్ణయం తీసుకోవటానికి ఈ రోజుల్లో చాలా మంది సంశయిస్తున్నారు, ఇలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కానీ పరలోకపు తండ్రికి ఇలాంటి నిర్ణయం కావాల్సిన వారు కావాలి. అలాంటి వారి నిమిత్తం పరలోకములో ఆయన ఆనందిస్తున్నాడు. ఈరోజు చాలా మంది నీటిలో మునిగి మేము బాప్తిసం పొందామండి, మాకు పరలోకంలో ఆ తండ్రి ఎంతగానో ఆనందిస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ నిజమైన ఆనందం కలిగేది ఏంటంటే ఇలాంటి మార్పు కావాలి ఆయనకి. ఆ స్థితిలో నుంచి లేచి ఇది నాకు వద్దు, ఇది నేను పాపపు స్థితిలో ఉన్నాను అని తెలుసుకుని దాన్ని అక్కడ విడిచిపెట్టి మరలా తండ్రి యొద్దకు రావాలి కదండి. నీకు సహాయం కావాలంటే దాన్ని అక్కడ విడిచిపెట్టాలి, ఆయన యొద్దకు రావాలి. ఇప్పుడు ఈ కుమారునికి, చిన్న కుమారునికి ఆకలిగా ఉంది, ఆహారం కావాలి. ఎక్కడ దొరుకుతుంది ఇప్పుడు? అది విడిచిపెట్టి తండ్రి గృహంలోకి వెళితే గృహంలో సమృద్ధి అయిన ఆహారం ఉంది. ఎంత ఆహారం ఉంది ఇప్పుడు? తన తండ్రి గృహంలో పనివారికి సహితము, యజమానులకు కాదండి, కుమారుడిగా తనకు కాదు, తన పనివారికి సైతము సమృద్ధైన ఆహారం ఉంది. ఇక్కడ పనివారిగా ఉంటే ఒకవేళ అలా అపోహపడ్డాడేమో, నా ఇంట్లో అనేక మంది పనివారు ఉన్నప్పుడు చాలా చక్కని ఆహారం ఉండేది, కనుక నేను ఏదన్నా పనిలో జాయిన్ అయితే అక్కడ ఆహారం దొరుకుతుందని వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఎలాగుంది? తండ్రి గృహంలో ఉండేటువంటి వసతులు పనివాడికి ఉండే వసతి కూడా ఇక్కడ లేదు. ఇక్కడ ఎలాగుంది ఇప్పుడు? అక్కడ ఉండేటువంటి పందులు తినే పొట్టు తినడానికి ప్రయత్నించినప్పుడు అది కూడా దొరకలేదు. అంటే తన తండ్రి ఇంట్లో పనివారికి ఉన్నటువంటి సౌకర్యము, వసతి, ఆహారం అనేటువంటివి ఇక్కడ లేవు ఇప్పుడు. కనుక ఇలాంటి పరిస్థితిని గురించి ఆలోచన చేసినప్పుడు సమృద్ధి ఎక్కడుంది? కనుక తండ్రికి సమాచారం పంపించి ఆ సమృద్ధిని ఇక్కడికి పంపించంటే రానటువంటి పరిస్థితి. ఆ సమృద్ధి కావాలి అన్నట్లయితే మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. ఈరోజు చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే, మేమండి క్రైస్తవులమేనండి అని అంటున్నారు. ఈ క్రైస్తవులమని చెప్పుకునేవారు తండ్రి గృహాన్ని విడిచిపెట్టి వచ్చారు. తండ్రి గృహాన్ని విడిచిపెట్టి వచ్చిన తర్వాత మేము ఇంకా ఆ పేరుని కలిగి ఉన్నట్లయితే సంబంధం లేనటువంటిది. నీకు ఆ వారసత్వం కావాలంటే, తండ్రి పేరు కావాలనుకున్నట్లయితే, ఆ దీవెన కావాలన్నట్లయితే నువ్వు తండ్రితో సహవాసం చేయడానికి తండ్రి యొద్దకు వెళ్ళాలి కదండి. ఇక్కడ మనం చూస్తాం యోహాను సువార్త పదో అధ్యాయంలో గొర్రెలకు గొర్రెలు కాపరికి ఉన్నటువంటి ఉదంతంలో మనం చూస్తూ, నా దొడ్డివి కానటువంటి గొర్రెలు అనేకము కలవు అనేశారు ఆయన ప్రభువారు. ఇప్పుడు దొడ్డివి కానటువంటి గొర్రెలేంటి? గొర్రె తన మంద ఉంది, నా మంద నా స్వరము వినును అనేశారు. నా మంద గురించి నేను ప్రాణం పెడుతున్నాను అనేశారు. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి సంఘము. ఇప్పుడు ఈ గొర్రె విడిచి వెళ్ళిపోయింది. ఏమండి, తప్పిపోయిన గొర్రె ఎక్కడికో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏమంటుంది? నేను పలానా అయినటువంటి ఆ మందలో చేరినటువంటి గొర్రెనే నాకు ఆయన కాపరి అంటున్నాడు. కనుక ఎప్పుడైతే మంద విడిచి వెళ్ళిపోయిందో, కాపరి అధికారాన్ని కాదని వెళ్ళిపోయిందో, ఇప్పుడు మందలో లేదు. నేను ఇంకా ఆయనే నా కాపరిని చెప్పుకోవడానికి వీల్లేదు. యెహోవా నా కాపరి అని చెప్పుకోవాలంటే నువ్వు మందలో చేరాలి. నువ్వు మందలో లేకుండా ఊరి మీద తిరుగుతూ నేను ఇగో పలానా క్రైస్తవుణ్ణి అన్నట్లయితే అది ఆ సమాచారము అబద్ధమైనటువంటిది. కనుక అలాగా ఈ యొక్క చిన్న కుమారుడు పరిస్థితి ఎలా వచ్చిందయ్యా అన్నట్లయితే, తన యొక్క ఆహార సమృద్ధిని పొందుకోవాలంటే మరలా తండ్రి యొద్దకు చేరాలి. కనుక నీవైనా నీవై నేనైనా మన స్థితిగతులను విడిచిపెట్టి, అతిక్రమములను విడిచిపెట్టి, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు వర్ధిల్లును అని వాక్యం చెబుతుంది. కనుక ఇక్కడ ఈ వ్యక్తి విడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నేను మరొకసారి తెలియపరుస్తున్నాను, ఆ స్థితే మారు మనసు అనేటువంటి స్థితి. కనుక ఎప్పుడైతే హృదయంలోనికి ఆలోచన వచ్చిందో, చాలాసార్లు చూడండి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి స్థితి చూస్తూ ఉంటాం, మనసులో ఆలోచన వస్తూ ఉంటది, శరీరము సహకరించదు, స్థితిగతులు ఇంకా ఆశ పెడతా ఉంటాయి, ఇందులో ఉన్నటువంటి ఆనందాన్ని ఇంకా అనుభవించని చెప్తా ఉంటాయి. వాటిని కాల తోసి నువ్వు దేవునితో సహవాసం చేయటానికి ముందుకొచ్చినట్లయితే నీ విశ్వాసము గొప్పది, నీ మారు మనసు గొప్పది, నీ నిర్ణయం గొప్పది. అప్పుడు ఆ నిర్ణయాన్ని బట్టి పరలోకపు తండ్రి ఆయన ఆనందించేవారుగా ఉన్నారు. కనుక ఆలోచన చేసినట్లయితే ఈ లోకపు పాపాలు నిన్ను పట్టుకున్నప్పుడు, నిన్ను చుట్టుకున్నప్పుడు, నిన్ను వదలనివ్వకుండా బలంగా పట్టుకున్నప్పుడు వాటిని అధిగమించి తెంచుకుని దేవుని కొరకు జీవించేటటువంటి నిర్ణయము గొప్పదైనటువంటిది. అలాంటి నిర్ణయంలో నీ వెళ్లాలని దేవుని యొక్క సందేశం ఈ యొక్క ఉపమానం ద్వారా తెలియపరచబడుతుంది.
ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకున్నాడో నిర్ణయాన్ని అమలుపరిచాడు కదండి. నిర్ణయం తీసుకోవటం ఒక ఎత్తు, దాన్ని అమలుపరచటం మరొక ఎత్తు. ఈ రోజుల్లో చాలా మంది నిర్ణయాలు తీసుకుంటున్నారు, అమలుపరచలేకపోతున్నారు. ముఖ్య ఉద్దేశం గమనించండి, నిర్ణయాలు రోజుకొకసారి తీసుకుంటూ ఉంటాం కదండి. నిర్ణయాలు ఎన్నైనా తీసుకుంటున్నారు కానీ అమలుపరచటంలో జాప్యాలు మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ tappipoyina kumaarudu ఉదంతంలో మరి చిన్న కుమారుడు నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి వెళ్లేసరికి అక్కడ జరిగిన ఉదంతాన్ని మనం చూద్దాం. చూడండి, ఆ లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. అప్పుడు ఆ కుమారుడు, చూడండి, తండ్రి చేసినటువంటి ప్రేమ ఎలాంటిదై అన్నట్లయితే దుర్వ్యాపారం చేశాడు, నష్టపరిచాడు, మరి ఆ ఊళ్ళో అందరి దృష్టిలోని మరి చెడ్డ మిగిల్చాడు కదండి. కుమారుడు తండ్రి విడిచి వెళ్ళిపోతుంటే అయ్యో కన్న తండ్రినే విడిచి వెళ్ళిపోయేలా కుమారుని పెంచాడా ఈ తండ్రి కదండి. లోకం ఎలా చెప్తుందంటే వాడేదో చెడ్డ స్నేహాలు మాట విని వాడు వెళ్ళిపోతుంటే ఆ మాట తండ్రిని అంటారు. ఈ రోజుల్లో అంతే కదండి. ఆ కొడుకుని సరిగా పెంచలేకపోయాడు, ఇతను కబుర్లు చెప్తున్నాడు అంటారు. ఎన్నో సూటిపోటు మాటలు అంటారు. ఆ తలవంపులు భరించాడు, కుమారుడు వెళ్ళిపోయాడు, ఒకవైపు ఏమో కుమారుడు వెళ్ళిపోయాడు అనేటువంటి బాధ, కన్నీళ్లు దిగమింగుకుంటే ఈ లోకంలో ఈ లోపల లోకంలో ఏం చేటండి సూటిపోటు మాటలు. ఆ ఈ ఎంత బాగా చూశాడో కొడుకుని, దెబ్బకు పారిపోయాడు, ఏం పెట్టలేదు అనుకుంటే అందుకే పారిపోయాడు అని ఒక ఆయన అంటాడు. సరిగా పెంచలేదేమో, పెంపకం సరిలేదేమో అని మరొక ఆయన అంటాడు. ఇలాగ అనేక మాటల్లో తలవంపులతో కన్నీళ్లు దిగమింగుకుంటూ జీవిస్తున్నటువంటి తండ్రికి ఒక్కసారిగా అదిగో ఆ కుమారుడు ఎదురొచ్చాడు. పాపము చేసిన, మరి అపరాధం చేసిన, తప్పిదం చేసిన తండ్రికి బిడ్డలు బిడ్డలే కదండి. తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా బిడ్డలంటే ప్రేమే. ఒక్కసారిగా పరిగెత్తుకుని వెళ్ళాడు. పరిగెత్తుకుని వెళ్ళి కనికరపడి పరిగెత్తాడు. చూడండి, తండ్రి ప్రేమ ఎలాంటిదే అన్నట్లయితే కొడుకుని చూసినప్పుడు సర్లే తగలేశాడు కదా డబ్బులన్నీ వాడే వస్తాడని చూడలేదు ఈయన. అక్కడ చూసినప్పుడు పరిగెత్తాడు. ప్రేమ చూడండి, ఈ ఉపమానంలో చెప్పబడే ప్రతి మాటలోనూ కూడా ఎంత విలువైన సమాచారం ఉందో చూడండి. ప్రేమను వ్యక్తపరచటానికి తండ్రి, వృద్ధుడైనటువంటి తండ్రి, ఒకవేళ బిడ్డ దూరంగా ఉన్నాడని ఎన్ని రోజులు ఆహారం తినలేదో, ఎన్ని రోజులు నిద్రపోలేదో, ఎన్ని రోజుల నుంచి బలహీనంగా ఉన్నాడో, ఎన్ని రోజుల నుంచి మరి లేవలేని పరిస్థితుల్లో ఉన్నాడో, అలాంటి పరిస్థితుల్లో అదిగదిగో కొడుకు వచ్చాడు అనేసరికి లే ఎక్కడ లేనటువంటి ఓపిక వచ్చేసింది. అప్పుడు దాకా మాట్లాడడమే భారంగా మాట్లాడేవాడు, కూర్చోడానికి కష్టం, నుంచోడానికి కష్టం అనేటువంటి తండ్రి కొడుకు వచ్చాడని తెలిసేసరికి ఒక్కసారిగా ఎక్కడలేని ఓపికొచ్చి ఆ ముసలాయన ఏం చేశాడండి, పరిగెట్టడం మొదలెట్టాడు. పరిగెట్టేశాడు కొడుకు దగ్గరికి, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు కదండి, కౌగిలించుకున్నాడు, రెండు చేతులు కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. నీ పరిస్థితి ఏంటి, పట్టుకెళ్ళిన డబ్బు ఏంటి, ఏమండి, లేకపోతే మరొకటి ఏంటి, ఏం అడగలేదు. ఎదురు అబ్బాయి డబ్బు తెచ్చావా, ఉంచావా, నాశనం చేసావా అనలేదు.
నువ్వు నా కుమారుడివి కనుక ఆ విలువ కలిగినటువంటి ఆస్తి కంటే ఉన్నతమైనటువంటి వాడు కనుక నువ్వు వచ్చావు. ఆస్తి పోనాయి, ఆస్తి గురించి నాకు సంబంధం లేదు, నువ్వు వచ్చావు నాకు. అందుకే ఆయన అన్నాడు కదా ప్రభువారు, ఒకడు లోకమంతా సంపాదించుకుని వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? కనుక లోకమంతా సంపాదించుకోండి, అదంతా పాడైపోయింది, అది కాదు సమాచారం. నీలో ఉన్న ఆత్మ విలువైంది కదా, అందుకదా నేను ఎదురు చూస్తున్నాను. నిన్ను నిన్నుగా నేను ఇష్టపడ్డాను. నువ్విచ్చేటువంటి కానుకలో నువ్విచ్చేటువంటి మరో కంటే నీ ఆత్మ నాకు ముఖ్యమైనటువంటిది. కనుక ఆత్మరక్షణ అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయంగా ఆయన తెలియపరుస్తున్నారు. కనుక ఎప్పుడైతే కనికరపడి పరిగెత్తుకుని వెళ్లి మెడ మీద పడి ముద్దు పెట్టాడో చూడండి, అప్పుడు కుమారుడు అంటున్నాడు, ఇది మారు మనసు ఒప్పుకోలు కదండి. మారు మనసు ఒప్పుకోలు కుమారుడు చెప్తున్నాడు. చూడండి ఏమంటున్నాడు, తండ్రి నేను పరలోకమునకు నీకు విరోధముగా పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుణ్ణి కాను. ఒప్పుకోలు, తగ్గింపు మనసు కదండి. కొంతమంది ఏం చేసినా కూడా వారి వారి పొరపాట్లను సమర్థించుకుంటారు. తండ్రి ప్రేమమయుడే, కాదనడానికి లేదు. తండ్రి క్షమించే స్వభావం ఉన్నటువంటి వాడే. అయితే నీలో మారు మనసు ఉందా? నీ తప్పులను ఇంకా సరిదిద్దుకుంటున్నా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నావా? లేక ఆ తప్పులను ఇంకా కూడా నువ్వు నీ యొక్క మాటల చేత సరైనది అనుకుంటున్నావా? ఈరోజు చాలా మంది క్షమించే గుణం దేవునిలో ఉంది కదా అని వారి తప్పులను వారు పెంచి పోషించుకుంటూ ఉంటారు, వృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం, కుమారుడు ఎదురొచ్చాడు, తండ్రి ప్రేమతో ఎదురెళ్ళాడు. కానీ అదే సమయంలో కుమారుడు కూడా తన తప్పును ఒప్పుకుంటున్నాడు. నేను నీకును పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశాను, కనుక ఇక మీదట నీ కుమారుడు అనిపించుకోవటానికి నేను యోగ్యుని కాదు, నన్ను క్షమించు అని అంటున్నారు ఒక మాట. కనుక నీ తప్పును ఒప్పుకునేటువంటి నిజాయితీ నీలో కావాలి. మారు మనసు, రక్షణ, బాప్తిసం అనేటువంటి మాటల్లో ఈ మాటలు చాలా మంది వినియోగించరు. చాలా భయంకరమైన పరిస్థితి, చాలా ముఖ్యమైనటువంటి సమాచారం. మారు మనసు అంటే నీ బ్రతుకు మారాలి, నీ స్థితి మారాలి, నీ ఆలోచన మారాలి. కనుక ఇక్కడ ఈ చిన్న కుమారుడు ఆ స్థితి మారింది. తన స్థితి నుంచి ఏ స్థితి నుంచి వచ్చాడో ఆ స్థితి నుంచి కాకుండా ఒక నూతనమైనటువంటి జీవితాన్ని జీవిస్తానని తండ్రితో ఒడంబడిక పడుతున్నాడు. తండ్రి, ఇదిగో నేను చేసిన పాపం, ఇక మీదట నేను ఇలా జీవించాలనుకుంటున్నాను అని తన చక్కని ఆలోచనను తండ్రికి తెలియపరుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త గమనించండి. రక్షణ అనేటువంటిది ఇలాంటిదే. మరి ఇట్టి జ్ఞానము చేత దేవుడు మిమ్ము నింపు నడిపించునుగాక. మరి భాగాన్ని ఇక్కడ ఆపుతున్నాను. రేపటి దినాన్ని మిగిలిన భాగాన్ని కొనసాగిస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన.